చూడండి, ఎప్పుడైనా సరే మనం ఒక తప్పు చేసామనుకోండి, మనం అందరం పిల్లల నుంచి ఇప్పుడు ఒక పెద్దవాళ్ళగా ఎదిగాం అనుకుందాం, మనం ఇంకా చిన్నవాళ్ళమే స్వామి దగ్గర. మన తల్లిదండ్రులకు మనం పిల్లలుగా ఉన్నప్పుడు మనం ఏదన్నా తప్పు చేసి ఉంటే తండ్రి వచ్చి దాన్ని, ఏ ఏమే వీడు తప్పు చేశాడు, వీడు ఒక 100 గుంజలు తీయించు అని అంటారు. అవునా? తీసారా మీరన్నా? తీసేటప్పుడు తీసుంటారు, దాన్ని కూడా చెప్తారు, కొంత తీయించు అని అంటారు. ఎవరికి చెప్తారు? తల్లికి చెప్తారు. అవునా? పాపం పిల్లాడు కడుపున పుట్టాడు, వాణ్ణి కష్టపెట్టొద్దు, వాణ్ణి కష్టపెడితే తల్లి కష్టపడిపోతుంది. అలాగని చెప్పేసి భర్త మాటను జవదాటవద్దు, భర్త మాట వినాలే, తన కష్టము తీరాలే, వాడికి నొప్పి తగలకూడదు. ఏం చేస్తుంది తల్లి? అది 1, 10, 15, 20, 35, 45, 55, 100, అయిపోయింది. ఏమే తీశాడా వీడు? తీశాడు.